Omshanti. నా పేరు BK Vijay Kumar. గత నాలుగు సంవత్సరాలుగా జ్ఞానంలో ఉంటున్నాను. నాకు ఫస్ట్ మియాపూర్ సెంటర్లో నాకు బాబా గారి పరిచయం ఏర్పడింది. నేను ఒక ఆత్మనని జ్ఞానం కలిగింది. దాని తర్వాత తండ్రి యొక్క పరిచయం ద్వారా తండ్రి జ్ఞానాన్ని పొందుతూ యోగాన్ని చేసుకుంటూ నా లైఫ్లో ఎంతో ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. దాన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను గత నాలుగు సంవత్సరాలుగా బాబాగారి బిడ్డనయ్యాను. ఫస్ట్ హైదరాబాద్లో మియాపూర్ సెంటర్లో నాకు నేనేంటి, నా తండ్రి ఎవరనేది కనుక్కున్నాను. ముందు నా లైఫ్లో ఎన్నో ఆధ్యాత్మిక ప్రయాణాలు జరుగున్నాయి. వాటిల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క సోమవారం ఒక భగవంతుడిని, మంగళవారం ఒక భగవంతుడిని ఒక గుడికి, అలాగే బుధవారం ఒక గుడికి, బేస్తవారం ఒక గుడికి, శనివారం అయితే ఒక గుడికి, ఇలాగా భగవంతుడిని రకరకాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క భగవంతుడిని అనుభవం చేయడం జరిగినది. ఒకసారి నాకు మా సిస్టర్ మూలంగా నేను బాబాగారి ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఫస్ట్ స్టార్టింగే నా యొక్క అసలైన స్వరూపం, నేను ఒక ఆత్మనని జ్ఞానం వాళ్ళ మూలంగా తెలుసుకున్నాను. దాని తర్వాత తండ్రి యొక్క జ్ఞానం, అసలు మన మనకనే ఒక తండ్రి ఉంటారు కదా. ఈరోజు ప్రపంచంలో చూసారంటే అందరికీ ఫ్యామిలీలో తనకు తనకు ఫ్యామిలీలో ఒక ఫాదర్ ఉంటారు. ఆ ఫాదర్ వచ్చి ఫాలో చేస్తూ ఉంటారు. తండ్రి పాలన అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ఫాదరు ఉన్నంత వరకు ఆ ఫ్యామిలీలో చూసారంటే ఎంతో ఆనందంగా ఉంటారు. ఎందుకంటే తండ్రి ఉంటారు ఆ ఫ్యామిలీలో. తండ్రి చెప్పిన మాట వింటారు బిడ్డలు. తండ్రికి కూడా ఆనందం, బిడ్డలు బాగున్నారు సంతోషంగా ఉంటే తండ్రి కూడా ఆనందం. అలాగే తండ్రికి బిడ్డలు తనకంటే కూడా ఎక్కువ రెట్లు వాళ్ళు వృద్ధి చెందారంటే తండ్రి చాలా సంతోషపడతారు. ఇట్లాంటివన్నీ మన ఫ్యామిలీలో మనం జరిగేది చూస్తూ ఉంటాం. ఇలాంటి పాలన మనకు ఉన్నప్పుడు నా పర్సనల్ లైఫ్లో నా తండ్రిని నేను పోగొట్టుకున్నప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను. అరే, నా తండ్రి ఉన్నప్పుడు నేను అనుభూతి ఇప్పుడు లేదే, నా తండ్రి పోయిన తర్వాత. ఈరోజు ఈ భగవంతుడి యొక్క విషయంకి వస్తే ఎవరు భగవంతుడు, మన తండ్రి ఎవరు అనేది ఎవరికి తెలియకుండా ఉన్నది. మనం అందరూ వెతుకుదల్లో ఉన్నాం. అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క గుడికి వెళ్ళి భగవంతుడిని మనం ఆరాధిస్తున్నాం. కానీ అసలైన ఒక నాలెడ్జ్ అనేది మనకి లేకవుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మనకి చెప్పేవాళ్ళు లేరు. ఈరోజు మనకి బర్త్ మూలంగా మన తండ్రి తల్లి అనేది ఎవరని తెలుస్తుంది. కానీ ఆత్మీక స్వభావంతో మన అసలైన తండ్రి ఎవరని చెప్పే వాళ్ళు లేరు. ఈరోజు ఈ సంస్థ బ్రహ్మకుమారి సంస్థ వచ్చి మన యొక్క అసలైన తండ్రిని మనకు పరిచయం చేపిస్తున్నారు. ఆ తండ్రి కనుక్కున్న తర్వాత మన జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. ఎలా మన లౌకికంలో తండ్రి యొక్క పాలన జరుగుతుందో అదేలాగా ఈ బ్రహ్మకుమారిస్ సంస్థలో అసలైన తండ్రి యొక్క పాలన మనకు జరుగుతుంది. ఈ అనుభూతి అనేది చాలా గొప్పది. ఎందుకంటే మనం ఒకటి గుర్తించాలి, మన చిన్న వయసులో మన తండ్రి పాలన మనకు జరుగుతుండగా మనకి ఏ దిగులు ఉండేది కాదు. ఒకసారి మీ యొక్క చైల్డ్హుడ్ ఆ టైంలోకి వెళ్ళండి, ఒక బాధ్యత లేకుండా ఏవి లేకుండా ఆనందంగా ఉమంగ ఉత్సాహంతో చిన్నప్పుడు ఎంతో ఆనందంగా మనం జీవిస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే తండ్రి ఉన్నాడు, అన్నిటికీ ఆయన మా నాన్న ఉన్నారు, మా నాన్న చూసుకుంటాడు, మా నాన్న చదివిస్తాడు, మా నాన్న వచ్చి నాకు బట్టలు తీసిస్తారు, మా నాన్న స్వీట్లు తీసిస్తారు, మా నాన్న అన్నీ చూసుకుంటారనే ఒక ధైర్యం. ఆ ధైర్యంతో మనం ఏం చేస్తామంటే ఆనందంగా బ్రతుకుతూ ఉంటాం చిన్న వయసులో. ఈ బ్రహ్మకుమారి సెంటర్కి వెళ్ళి వచ్చిన తర్వాత అదే ఆనందాన్ని నేను పొందుతూ ఉన్నా. ఒక తండ్రి దొరికిన తర్వాత మనకు ఎంత ఆనందం ఉంటుంది, ఎంత అనాథగా ఉన్నాం మనం ముందు, ఎన్ని అగసాట్లు, ఏ గుడికి వెళ్ళాలని తెలియదు. ఒకరు ఒక గుడి చెప్తే ఆ గుడికి వెళ్తాం, అక్కడ అభిషేకాలు చేపిస్తాం. ఇంకొకరు ఒకరు చెప్తే అక్కడికి వెళ్తాం. ఇదే వెతుకుదలతో వెతుకుదలతో మనకు వయసు అయిపోతూ ఉంది. కానీ తండ్రిని కనుక్కునే దారి ఎవరు చూపించే నాదులు లేరు. ఈరోజు ఈ సంస్థ అది ఏ వయసు అయినా కావచ్చు, చిన్న వయసు కావచ్చు, పెద్ద వయసు కావచ్చు, ఏ వయసు అయినా తండ్రి అందరికీ అవసరమే. తండ్రి పాలన అందరికీ అవసరమే. ఆ పాలన ఇచ్చేందుకు తండ్రి ఉన్నారు. ఈ బ్రహ్మకుమారి సెంటర్లో తండ్రి యొక్క పరిచయాన్ని ఇస్తున్నారు. తండ్రి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈరోజు ప్రపంచంలో తండ్రి వచ్చారని అందరికీ తెలుసు. ఈరోజు మన భారతదేశం గర్వించాల్సిన విషయం ఏంటంటే ఒకటే ఒకటి విషయం, తండ్రి యొక్క అవతరణ ఈ భారతదేశంలోనే జరిగింది. ఇది ఎవరికీ తెలియదు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుసు. పెద్ద పెద్ద మహానుభావులంతా ఈ భారతదేశం యొక్క గొప్పతనం అందరికీ తెలుసుకున్న వాళ్ళే. కానీ మనం మన భారతదేశం యొక్క గొప్పతనం మనం తెలుసుకోలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఆ చెప్పే వాళ్ళు లేకనే. బ్రహ్మకుమారి సెంటర్ అనేది ఒక తండ్రి యొక్క ఇల్లు అనొచ్చు, మళ్ళీ ఒక స్కూల్ లాగా మనం భావించవచ్చు. ఎందుకంటే స్కూల్ లైఫ్ అనేది ఎంత గొప్ప విషయం. మన ఈరోజు ఒక ఆధారం అనేది మనకు ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఈరోజు గొప్ప వాళ్ళైనా సరే, వాళ్ళ యొక్క ఆధారం వచ్చి స్కూలే. ఆ స్కూల్లో వాళ్ళు తీసుకున్న ఆ నాలెడ్జ్, వాళ్ళ టీచర్లు చెప్పిన నాలెడ్జ్. అలాగే ఈరోజు బ్రహ్మకుమారి సెంటర్లు కూడా ఒక స్కూల్ లాంటివి. ఆ తండ్రి ఈరోజు అందరికీ టీచర్లు ఉండొచ్చు, అందరూ చదువుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు నా బిడ్డలు కూడా చదువుకుంటున్నారు, వాళ్ళు కూడా పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నారు, డిగ్రీలు చదువుకుంటున్నారు. కానీ అందరికీ చదివిపించేది వాళ్ళ గురువులు ఉండొచ్చు, మనుషులే. కానీ ఈ సెంటర్లో మటుకు మనకు చదివిపించేది ఆ పరమాత్మ యొక్క పాలన, ఆ పరమాత్మ యొక్క నాలెడ్జ్.
సాక్షాత్తు తండ్రే మనకు వచ్చి పాలన ఇస్తున్నారు, నాలెడ్జ్ ఇస్తూ ఉన్నారు. ఆ భాగ్యం వచ్చి ఇది మనకే చెందుతూ ఉంది. అది భారతదేశానికి ఆ ప్లేస్కు ఉండే మహిమ అలాంటిదన్నమాట. అందువల్ల మనం ఈ సెంటర్కి వచ్చి ఒక స్కూల్ లైఫ్ని మనం అనుభవించ చేయాలి. ప్రతిరోజు నా అనుభవంలో నేను తండ్రి దగ్గర వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మురళిని ఏనాడు నేను మిస్ చేయలేదు. అది తండ్రికి నాకుండే కనెక్షన్. ఆ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందువల్ల కనెక్ట్ అవ్వాలంటే ఆ నాలెడ్జ్ వచ్చి ఏ రోజు ఈరోజు మనం స్కూల్కి వెళ్తాం, ఎందుకు అటెండెన్స్ ముఖ్యం అంటారు? ఎప్పుడు ఏ పాఠాలు ఎలా చెప్తారో టీచర్లు తెలియదు, ఏ నాలెడ్జ్ ఇస్తారో తెలియదు. అందువల్ల అటెండెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందువల్ల మనం పరీక్షలు వచ్చినప్పుడు ఆ నాలెడ్జే మనకి యూస్ అవుతాయి. అలాగే ఈరోజు మురళి అనేది కూడా అలాగే ప్రతిరోజు ఒక్కొక్క పాయింట్స్ తండ్రి మనకి చెప్పిస్తున్నారు. అవి మనం మిస్ చేయకుండా వాటిని మనం పాటించామంటే మనకి రేపు ఎన్నో ఫేస్ చేసుకుంటున్నాం. ఈరోజు ప్రపంచంలో బయటకు వెళ్ళామంటే ఎంతో నెగిటివిటీ, ఎంతో ఇది ఉంటుంది, ఎన్నెన్నో ఒకటో రెండో ఎన్నో మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ టైంలో తండ్రి ఇచ్చిన పాలన, తండ్రి యొక్క ఇచ్చిన నాలెడ్జ్ అవి మనకి యూస్ఫుల్ అవుతాయి. వాటిని ఎట్లా ట్యాకిల్ చేయాలి అదేది తండ్రి మనకు నేర్పిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంట్లో ఉండే తండ్రి కూడా అంతే కదా. ఇంట్లో ఎందుకు ఇంత పాలన జరుగుతుంది, తండ్రి ఎంత కేరు, బయటకు వెళ్తారు, బయట ఉద్యోగాల్లో కావచ్చు, ఎక్కడికెక్కడికో వెళ్తున్నారు, విదేశాలకు కూడా వెళ్తున్నారు ఈరోజు బిడ్డలందరూ. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళకి వచ్చే ఆ సంఘటనలు ఎలా ఫేస్ చేయాలి అనేది తండ్రి యొక్క ఆలోచన. అలాగే మన తండ్రి కూడా అలాగే మనకి గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. బ్రహ్మకుమారి సంస్థ మనకి అన్ని జ్ఞానాలు మనకి ఇస్తూ ఉన్నది. మన గురించి, మన దేశం గురించి, మన హిందూ సనాతన ధర్మం గురించి అన్ని విషయాలు మనకి నాలెడ్జ్ ఇస్తూ ఉన్నారు. అది మనం తెలుసుకొని ఫస్ట్ మనలో మనకి మార్పు రావాలి. మనలో మార్పు వస్తే ఆ మార్పు వల్ల మన యొక్క వైబ్రేషన్ తోటి మన చుట్టుపక్కల వాతావరణం కూడా చేంజ్ అవుతుంది. అలాగే మనుషులు కూడా చేంజ్ అవుతారు. ఇలాగా కొత్త ప్రపంచాన్ని మనం తీసుకురాగలుగుతాం. ఈ పరివర్తన అనేది మన చేతిలో పెట్టారు ఆ తండ్రి, మన మూలంగానే జరగాలి. అది మన బాధ్యత అయిపోయింది. ఈ భారతదేశంలో ఇంత ఒక గొప్పతనం మనం అనుభవిస్తున్నాం. ఇలా తండ్రి పాలన మనకు కావాలి అంటే ప్రతి ఒక్కరికి కావాలి. కానీ తండ్రి ఎక్కడ ఉంటున్నారు అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. ఈరోజు బ్రహ్మకుమారి సెంటర్లో మన తండ్రి యొక్క పాలన జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత తండ్రి యొక్క విషయాలు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు, తండ్రి వచ్చారు, తండ్రి ఏం చెప్పాలనుకుంటున్నారు, బిడ్డలు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారు, బిడ్డలకి ఏం చెప్తున్నారు, బిడ్డలు తెలుసు తండ్రి కనుక్కున్నాం, కానీ బిడ్డలు ఎలా ప్రవర్తించాలి, తండ్రి తండ్రి యొక్క పాలన ఏంటి, తండ్రి మనల్ని ఎలా ఉండాలనుకుంటున్నారు అనే విషయాల్ని మనం గుర్తించి ఆ విషయాల్ని మనం ఫాలో చేస్తూ ఉంటే మనం తండ్రి సంతోషిస్తారు. అదే ముఖ్యం. అది చేసామంటే చాలు. మనం ఇంకా తండ్రికి మనం ఏమి ఇవ్వాలండి? ఈరోజు ఫ్యామిలీలో మనం మన తండ్రికి మనం ఏం చేయగలుగుతాం? ఆయన చెప్పిన మాట వింటే చాలు. చిన్నప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత ఆయన ఏమనుకుంటారు, నా బిడ్డ ఎలా ఉండాలి అని అనుకుంటారు. అది మనం చేస్తేనే చాలు, ఆ తండ్రికి సంతోషం కలుగుతుంది. అలాగే ఈరోజు భగవంతుడు మన ఆయన బిడ్డలైన మనం ఆయనకి సంతోషం కలిగించాలి. ఈ భారతదేశంలో ఆయన పుట్టినందుకు, మనం ఈ భారతదేశంలో పుట్టినందుకు మన యొక్క తండ్రి యొక్క ప్రత్యక్షతని మనం చూపించాలి. అందువల్ల నాలాగే ఎంతోమంది తండ్రి యొక్క దీవెనలు పొందాలని ఈ బ్రహ్మకుమారి సెంటర్లో మనకి మన జీవితం ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనేది ఏంటి అనేది మనకి చెప్పిస్తున్నారు. మీరందరూ వచ్చి మన యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ఈ సెంటర్లో మనం తెలుసుకొని దాన్ని పాటిస్తే అందరికీ చాలా మంచిదని నేను భావిస్తున్నాను. ఇదే నా ధ్యేయం, ఈ సంస్థ యొక్క ధ్యేయం. ఈ భాగ్యాన్ని నాకు కల్పించిన ఈ బ్రహ్మకుమారి సెంటర్కి నేను చాలా కృతజ్ఞుడిని. ఓం శాంతి. Thank you.